భగవంతుని విభూది తెలుసుకున్న మహనీయులు తమ జీవితంను ఆ పరమాత్మ కొరకే అంకితం చేస్తారు. బాబా దేవరి కోసం అంకితం చేసిండు? పరమాత్మకే. కుటుంబాన్ని వదలలే, ఉన్నాడు అందులోనే. కానీ చెరువులోని కమలం పువ్వులాగా, బురదలోని కమలం పువ్వులా గృహస్థాశ్రమంలోనే ఉంటూనే జనానికి, జగానికి జ్ఞానోపదేశం చేసిండు. అట్లనే భగవంతునికి వాళ్ళు అంకితమవుతారు. భగవంతుని కోసం ప్రాణాలు కూడా వాళ్ళు అర్పిస్తారు అని ఇక్కడ. అయితే దైవ ప్రాప్తికి తమ ప్రాణాలను కూడా అర్పించెదరు. ఎప్పుడు 12 ఏళ్ళు అడవిలో ధ్యానము, తపస్సు, బాబా వైరాగ్య, తీవ్ర వైరాగ్యంతో పోయితే మరి అన్నం తినకుంటే 2-3 రోజులు ఎవరైనా బతుకుతారా? బతుకుతారు సాధారణంగా, బతకలేకపోరు. కానీ తన ప్రాణాలను కూడా లెక్క చేయక భగవంతుని విచారణ చేస్తారు వాళ్ళు. తన ప్రాణం ఉంటేంది, పోయితేంది, ఆ భగవంతునికి నా ఇది అంకితం అయిపోని, కానీ నేను మాత్రం భగవంతుణ్ణి నేను దర్శించుకుంటా. వాళ్ళది ఎంత వైరాగ్యం ఉంటుందంటే నేను భగవంతుని దర్శించుకోవాలి అనేది ఒక్క తపన, అన్నము నీళ్ళు అన్నీ వదిలిపెట్టేస్తారు మొత్తం. దైవరూప లక్ష్యంను పొందుతారు. తన ప్రాణమును సైతము దానం చేయుటకు సంసిద్ధులైతారు. తన ప్రాణాన్ని కూడా వదిలిపెట్టేస్తారు మహాత్ములు. మరి దేశ స్వాతంత్రం కొరకు మహనీయులు, మహాత్ములు ఎందరు పోరాడిండ్రు. శాంతి అనే ఆయుధంతో కదా వాళ్ళు పోరాడిండ్రు. ఎందరు త్యాగం చేసిండ్రు మన స్వాతంత్రం కోసం, దేశం కోసం. వాళ్ళు ఏం పొందిండ్రు మరి? వాళ్ళ ఆస్తులు, వాళ్ళ అన్ని ఆస్తులు సంపాదించుకోలే, ఉన్న ఆస్తులు ఇంకా అమ్మేసుకొని పబ్లిక్ పెట్టేసిండ్రు పోరాటం. చాలా స్వల్ప స్వల్ప అదృఢ నిశ్చయములచే, అల్ప త్యాగముల చేత, అస్థిర భావం చేత ఆత్మదైవం లభించుట కష్టసాధ్యం. నువ్వు చిన్న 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 గింత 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 త్యాగం చేస్తే నీకు భగవంతుడు ఆత్మ నీకు దొరకది, ఆత్మ నీకు దర్శనం కాదు. ఇంత ఇంత మొన్న అంటుంది కదా కళ, మేము ఆడ కట్టించినాం కదా గింత అని. నువ్వు ఇంత కట్టించినావు, నువ్వెంత పొందినావు? అట్టి తీవ్ర నిశ్చయం, తీవ్ర వైరాగ్యం, త్యాగం కలిగినప్పుడే లక్ష్యం సులభంగా నెరవేరుతుంది. ఒక సంకల్పం అనేది ఇట్లా పట్టుకోవాలి. ఆ సంకల్పం నెరవేరేదాకా అనుకున్నది ఈ చేతులు ఇట్లా విడవద్దు. దాన్ని విడిస్తే ఏమవుతుంది? సంకల్పం వీక్ అయిపోతుంది. అది కిందికనే దిగుతాం, కిందికే దిగుతాం. అది అయ్యే వరకు ఒక సంకల్పం దీక్ష అయ్యే వరకు దీక్ష పట్టాలి, విడవద్దు. బాబా నేను విడవ, నాకు ఇది వచ్చే వరకు ఇది నాకు ఏదో ఒకటి చెప్పాలి, ఇది నిజమా అబద్ధమా, నాకు వస్తుందా రాదా, ఈ పని అవుతుందా కాదా, అప్పటి వరకు మనం దీక్ష చేపట్టాలి. దీక్ష చేపడితేనే కానీ, అంత పరితాపంతో ఉంటే కానీ అప్పుడు ముందడుగు వేస్తాడు. అది చాలా మిగలదు. భగవద్గీతలో అదే ఉంది మరి ఇప్పుడు.
లక్ష్య సాధనమున ప్రాణమును కూడా అర్పించినంతటి దృఢమగు పట్టుదల చేతనే దైవం యొక్క సాక్షాత్కారం అగునని ఇక్కడ శ్రీకృష్ణ భారతి చెప్తున్నాడు. అంతటి తీవ్ర వైరాగ్యము, పట్టుదల అయితేనే నీకు భగవంతుడు ఆత్మ నీకు సాక్షాత్కారం అవుతుంది. నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలవు అప్పుడే. అందుకని అంటారు కదా, మేము ఎన్ని యజ్ఞాలు చేసినా పుస్తకాల పురుగు అయినా ఇంత మేము సాధించడానికి ఉద్యోగాలు అంటారు కొందరు. నిజం, వాళ్ళు దేని మీద ఉండదు, మొత్తం పట్టుడే, పుస్తకాలే పుస్తకాలు చదువుతారు. ఇప్పుడు ర్యాంకులు ఎందరికి వస్తున్నాయి జీతాలు? వాళ్ళు ఎంతగానో చదవాలి పాపం. ఈ భగవంతుడి కోసం కూడా అంతే. లోకంలో కొందరు రాజ్యం కొరకు, కొందరు సంపదల కొరకు తమ ప్రాణములను సైతం ఒడిగడతారు. దేనికోసం? రాజ్యం కోసం యుద్ధం చేస్తారు, సంపదల కోసం యుద్ధం చేస్తారు. కౌరవులు పాండవులు దేనికోసం చేసింది? రాజ్యాల కోసమే కదా యుద్ధం చేసింది. కానీ పరమాత్మ పదం వాణి అన్నిటికంటే మహోన్నతమైనది. ఇవన్నీ ఇక్కడి, ఇవన్నీ ఈ లోకంలో జగంలోని రాజ్యాలు పదవులు అన్నీ. కానీ ఆ పరమాత్మ పదవి అనేది అన్నిటికంటే మహోన్నతమైనది. దానికి రిటైర్మెంట్ లేదు. ఈ ఉద్యోగాలు కానీ సంపదలు కానీ ఏనాడో ఒకనాడు కొన్ని సంవత్సరాలు ఉండి పోయేటివి, మళ్ళీ వేరే వాళ్ళు తీసుకునేటివి అవి. కానీ ఈ పరమ పదమైన పరమాత్మ పదవి అనేది రిటైర్మెంట్ లేదు, మహోన్నతమైనది. అది శిఖరం వల్లే ఉంటుంది. అది ఎవరు సంపాదించుకుంటారు? పరమహంస, ఒక బిరుదు ఉంది. పరమహంస లేకపోతే సంత్ యోగి, సంత్ మహాత్ములు, వాళ్ళకు పైన శిఖరంలాగా మహోన్నతమైన పదవి, దానికి రిటైర్మెంట్ లేదు. అది వాళ్ళకు పేరు ముందట పరమహంస అని పెడతారు. అంత తీవ్రమైన వారి తన ప్రాణాలనే పణంగా పెట్టి వాళ్ళు ఆ పరమాత్మ పదవిని పొందింది. ఇప్పుడు రామకృష్ణ పరమహంస చాలా ఏడుస్తుండే దేవి కోసం, చాలా నిరంతరం. తల్లి కోసం బిడ్డ ఎట్లా ఏడుస్తుండనో అట్లా మాత కోసం ఏడుస్తుండే. చాలా అబ్బా ఎప్పుడు ఏడుస్తూనే ఉండే మాత కోసం. అట్లా వాళ్ళకు ఆ కాళికామాత లభించింది. అందుకనే పరమహంస అయింది. వాళ్ళు బంగారం కానీ డబ్బు కానీ ఆస్తులు సంపదలు వాళ్ళకు అవసరం. ఏమి భగవంతుని విషయాలు తీయచ్చు, ఆయనకు భగవంతుని కృప దొరకదు. భగవంతుడు డైరెక్ట్ నేను భగవంతుని అని ఎవరు చెప్పరు, దొరకడు కూడా. కానీ భగవంతుని ప్రతినిధి అయిన సద్గురువు కానీ సంత మహాత్ముల రూపంలో ఆ భగవంతుడు మనకు వారిని మన దగ్గరికి పంపిస్తాడు.
మనను ఆ వైపు లాక్కుంటారు, ఆకర్షితులైతాం మనం. మనం ఇనుము అయితే వాళ్ళు పరుషవేది, అయస్కాంతం. అలా మన ఇనుమును ఎప్పుడైతే నువ్వు తప్పిస్తావో అప్పుడు మనము వాళ్ళ మన మనసు వాళ్ళ వైపు లాక్కుంటారు, రప్పించుకుంటారు వాళ్ళు మనం. ఏ విధంగా ఒక మామిడి వృక్షంపై మామిడి పండు పండినచో పక్షి ఎక్కడి నుండైనా తినగలిగి వస్తుంది. అదే కాయను తినది, అంటే కాయ పక్వం కాలే, నీ మనసు ఇంకా పరితపించలే. నీ మనసు ఎప్పుడైతే పరిపక్వం ప్రేమతోటి నిండిపోతుందో ఆ పండులాగా, అప్పుడే పక్షి రూపంలో గురువు మనకు లాక్కుంటాడు. ఎక్కడికైనా గాలిపటానికి దారం వేసి లాగినట్టు మన ఆ గురువుపై మనను దర్శనంకు లాక్కుంటాడు. ఎక్కడికో కాదు, దర్శనంకు రా అని ఎవరి ద్వారానో మనను తీసుకెళ్తాడు అక్కడికి. ఇది వారి అనుగ్రహం లేనిచో జ్ఞాన దీపము వెలుగదు. వారి అనుగ్రహం లేకుంటే మన ఈ ఆత్మజ్యోతి వెలిగించుకోలేము మనము. జ్ఞాన దీపం లేనిచో అజ్ఞానాంధకారం నశించదు. లైట్ వేస్తే వెలుగంతా వ్యాపించింది రూమ్లో. అదే చీకటి నీవు పారద్రోలాలి అంటే ఏది కావాలి? జ్ఞాన దీపం కావాలి. చీకటిని ఎల్లగొట్టాలంటే ఒక లైట్ కావాలి. అజ్ఞానాన్ని దూరం చేయాలంటే జ్ఞానం కావాలి అక్కడ. అయితేనే అప్పుడు మన దుఃఖము తీరుతుంది. అజ్ఞానమే దుఃఖము. అజ్ఞానం ఏంటిది? దుఃఖం. మనం ఏడుస్తున్నామంటే మన లోపల ఇంకా అజ్ఞానం పోలేదనుకోవాలి. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, అప్పుడప్పుడు ఎప్పుడైనా వస్తుంది దుఃఖం. అజ్ఞానం అంటే మనమంతా ఇది కాలేదు కదా, దేనికోసమో ఒకదానికి కొద్ది బాధ దుఃఖం అనేది కలుగుతుంది. అంటే ఇంకా మనము అజ్ఞానం మన లోపలికి వెళ్ళి ఇంకా తొలగలే, జ్ఞాన దీపం ఇంకా పూర్తిగా వెలగలే, వెలిగించిండు అంతే ఇట్లా. అది అప్పుడు దుఃఖం అంతరిస్తుంది. ఎప్పుడు అంతరిస్తుంది? మన లోపల బాధ లేనప్పుడు, బాబా సాక్షాత్కారం అయినప్పుడు, స్వప్నంలో దర్శనం ఇచ్చి ఆ పని అయినప్పుడు అప్పుడు అజ్ఞానం అని ఆ దుఃఖం అంతా భారం అంతా తొలగిపోతుంది. అప్పుడు ఎప్పుడు వస్తారు? మళ్ళీ మళ్ళీ జ్ఞానజ్యోతి మన లోపలికి వస్తాడు మళ్ళీ ఆ రూపంలో. అప్పుడు వచ్చినంటే అయిపోయారు. దర్శనం తీసుకుంటే మన పనులు నివారణ కొరకు ప్రతి జీవి నిర్మల హృదయంతో అచంచల భక్తితో మొదట భగవంతుని ఆరాధన గావించి మోక్షం యొక్క వరకు భగవంతుని సేవ అందే ఉన్నదని అర్జునుడు శ్రీకృష్ణుడు బోధిస్తున్నాడు. అంతా ఇంట్లోనే ఉంది, నీ లోపలనే ఉన్నది, నీకు బోధిస్తున్నా, కానీ నువ్వు తెలుసుకుంటలేవు.
నువ్వెప్పుడు తెలుసుకుంటావు? నీకు దుఃఖం వచ్చినప్పుడు, వైరాగ్యం వచ్చినప్పుడు, నాకు ఇదంతా వద్దు, ఇవన్నీ ఏం కష్టాలు, ఎన్ని రోజులు నాకు ఇవి అనుకున్నప్పుడు బాబా గుర్తుకొస్తాడు. అప్పుడు బాబా నాకు ఇవేమద్దు, నాకు మీ దర్శనం కావాలని అప్పుడు అంటారు. ఇవన్నీ పడితే బాబా దొరకడు. ఇవన్నీ అద్దు, నాకు మీ దర్శనం కావాలని పట్టు పట్టుకొని కూర్చుంటే నీకు అప్పుడు స్వప్నంలోకి వస్తాడు. పట్టు పట్టి ఏడుస్తూనే వస్తాడు. చూడండి, గమనించిన చాలాసార్లు ఏడవకపోతే రానే రాడు అసలు, స్మరిస్తూనే వస్తాడు. ఈ ప్రకారంగా భక్తి సేవకులై భగవాన్ని ధ్యానించు వారి యొక్క హృదయము ఆ సర్వేశ్వరుడు ఎట్లా తెలుసుకుంటాడు? ఆ భగవంతుడికి ఎట్లా తెలుస్తుంది మన హృదయం? మరి మళ్ళీ ఇక్కడ ప్రశ్న వేస్తున్నాడు, ఎట్లా తెలుసుకుంటాడు? మనం ఇంత తపన పడ్డది, ఇంత బాధపడ్డది, మరి ఎట్లా తెలుసుకుంటాడు భగవంతుడు? వారు దూరంన లేరు. ఆత్మాభావస్థ అంటే ప్రతి జీవి యొక్క హృదయంనే విరాజిల్లుచు సాక్షిభూతులై వారు చేయు సమస్తమును గమనించుచున్నారు. ఎక్కడో లేడు, మళ్ళీ అది కూడా నీ హృదయం లోపలనే ఉన్నాడు అంటున్నాడు. మళ్ళీ ఎక్కడో లేడు, హృదయం లోపల ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు, అన్నీ చక్కగా పరిశీలిస్తున్నాడు అట. ఇక వారు సంకల్పించు ప్రతి సంకల్పంను కూడా వారు చక్కగా పరిశీలించుతున్నారు. చూడు, అన్నీ నువ్వేం చేస్తున్నావా, నువ్వేం చేస్తున్నావు అని చూస్తూ ఉంటాడట ఇక్కడ. ఇక వారి దృష్టి నుండి ఎవరైనా తప్పించుకొనగలరా? ఇక మళ్ళీ మా ఆత్మదేవుని నుండి ఎవరైనా తప్పించుకుంటారా? ఎవ్వరు తప్పించుకోరు. దాని నుండి తప్పించుకునే మార్గమే లేదు అసలు. ఈ ఆత్మ నుండి ఎవరు తప్పించుకోరు. అన్నీ చూస్తున్నది, కానీ నువ్వు తెలుసుకుంటలేవు. ఇక్కడ ఏమంటున్నాడు, నువ్వు తెలుసుకుంటలేవు, నేనున్నా, కానీ నువ్వు నాపై ధ్యాస పెట్టు. కాబట్టి ఎవరు పాప కార్యములను చేయరాదు అంటున్నాడు. మళ్ళీ నేనున్నా, అన్నీ చూస్తున్నా, గమనిస్తున్నా, అందుకనే ఎవ్వరు పాప కార్యాలు చేయరాదు. దుష్ట సంకల్పములను మనసుతో సంకల్పించరాదు. కొన్ని మన మనసు ఒక్కొక్కసారి ఎటు పోతుంది, వేరే వేరే చెడు.